Hello friends, welcome back to our channel Siri from Rayalaseema. ఇవాళ నేను చూపించబోతున్న రెసిపీ వచ్చేసి వెజిటేబుల్ సలాడ్ అండి. ఇది ఎవరైనా వెయిట్ లాస్ అవ్వాలి అనుకునే వాళ్ళకి, అలాగే డైట్ ప్లాన్ చేసుకునే వాళ్ళకి సూపర్ రెసిపీ అని చెప్పచ్చండి. ఎంతో క్విక్గా ఓన్లీ ఫైవ్ మినిట్స్లోనే ఈ వెజిటేబుల్ సలాడ్ రెసిపీని అయితే చేసేసుకోవచ్చండి. ఇంకా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా ఒక బౌల్ తీసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి వెజిటేబుల్స్ని కట్ చేసి వేసుకోవాలి. ముందుగా ఇక్కడ ఒక కప్పు క్యారెట్ ముక్కల్ని వేసుకోవాలి. ఇలా సన్నని ముక్కలుగా కట్ చేసుకోవాలి. అలాగే ఒక కప్పు ఆనియన్స్ని ఇలా క్యూబ్స్గా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే ఒక క్యాప్సికమ్ని ఇలా చిన్నని క్యూబ్స్లా కట్ చేసుకొని వేసుకోవాలి. మీ దగ్గర కీరా ఉంటే కీరాను కూడా ఇందులోకి వేసుకోవచ్చండి. అలాగే టమాటాని టమాటాలో ఉన్న గింజలు తీసేసి ఇలా క్యూబ్స్లా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి రుచికి తగినంత ఉప్పు వేసుకోవాలి. అలాగే హాఫ్ స్పూన్ మిరియాల పొడిని వేసుకోవాలి. నెక్స్ట్ సగంలో సగం ఒక చెక్క నిమ్మరసాన్ని ఇలా పిండుకోవాలి, గింజలు లేకుండా పిండుకోవాలండి. అలాగే వన్ టేబుల్ స్పూన్ సలాడ్ ఆయిల్ని వేసుకోవాలి. మీ దగ్గర సలాడ్ ఆయిల్ లేకపోతే మీరు ఏదైతే వంటకి యూస్ చేస్తారో ఆ ఆయిల్ని ఒక టేబుల్ స్పూన్ అయితే వేసుకొని మొత్తం అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇక మనకి వెజిటేబుల్ సలాడ్ అయితే రెడీ అయిపోయిందండి. చూడండి, చాలా సింపుల్ కదా, ప్రాసెస్ కూడా చాలా క్విక్గా చేసేసుకోవచ్చు. డైట్లో ఉన్నప్పుడు లేదా మనం వెయిట్ లాస్ అవ్వాలి అనుకున్నప్పుడు ఏదైనా నోటికి రుచికరంగా కూడా తినాలి అనిపిస్తుంది కాబట్టి ఇలా సలాడ్ని చేసుకొని తిని చూడండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. సో చూసేసారు కదండి, ఇవాళ రెసిపీ అయితే ఇది అండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe my channel for more videos, and don't forget to press the bell icon symbol. And thank you for watching.
Thank you for watching. Subscribe Siri from Rayalaseema YouTube channel. Please subscribe చేసుకోండి.